గౌరవనీయులు శ్రీ Venkata Chaganti గారికి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ అండి, మచిలీపట్నం, ఆంధ్రప్రదేశ్. నా ప్రశ్న, ఈ మధ్యకాలంలో అపరకర్మలో చేసేటువంటి పిండాలని ఆవులకి పెడితే మంచిది అనే ఉద్దేశంతో ఆవులకి తినిపిస్తున్నారు. ఇది యథార్థమేనా? నాకు తెలిసి వీటిని నదీ జలాల్లో కలిపితే అక్కడ ఉన్నటువంటి జీవాలు తీసుకుంటాయి అని విన్నాను. అట్లా నదీ జలాల్లో కలపటం సరైన పద్ధత, ఆవులకి తినిపించడం సరైన పద్ధత? దయచేసి తెలియజేయగలరు. ఒకవేళ ఆవులకి తెలియజే తినిపించడం తప్పు అని భావిస్తే దాని మీద ప్రజలకు చేరే విధంగా ఒక వీడియో తయారు చేసి పంపించగలరని నా ప్రార్థన.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Srinivas గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, అపరకర్మలకి చేసిన పిండాలని మనము కాకులు కొంతమంది పెడుతుంటారు, కొంతమంది నదీ జలాల్లో వదులుతుంటారు, కొంతమంది ఇట్లా ఆవులకి పెడుతుంటారు. సో ఏది కరెక్టు? అసలు అపరకర్మలకి పిండాల్ని చేయటం కరెక్టా? అపరకర్మలు ఉంటాయా? ఈ ప్రశ్నలు తలెత్తుతాయి అన్నమాట. సో మనం జనరల్గా బలివైశ్వదేవ యజ్ఞం అని చేస్తాం. అంటే ఏంటంటే పంచ పంచ మహాయజ్ఞాల్లో ఇది ఒకటి. అంటే చుట్టూ ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రాణులకి, అంటే కాకులు, పిచ్చుకలు, కుక్కలు, పిల్లులు, వీటన్నిటికీ కూడా ఆహారం అందించటం ఎంత వీలైతే అంత. సో దీన్ని బలివైశ్వదేవ యజ్ఞము అంటారు అనమాట. సో ఈ ఇదొక ప్రాసెస్, ఇది మనకి ఎప్పటి నుంచో వస్తున్నది. కాస్త అది కాస్త ఈ పిండాల కింద తయారైంది. సో పితరులకి అని చెప్పి. So fine, whatever it is, మొత్తానికైతే జంతువులకి ఆహారం పెడుతున్నారు. సో ఇందులో ఆవులకి పెట్టచ్చా, పెట్టకూడదా, ఓన్లీ నదీ జలాలు వదలాలా? ఇది ఇంకో ప్రశ్న. ఆవులు స్వతహాగా మీరు అడవిలో వదిలిపెడితే అవి వాటికి కావాల్సిన ఆహారం వెతుక్కొని తింటాయి. అలానే పిచ్చుకలు, కాకులు వాటికి కావాల్సిన ఆహారం తింటాయి. అలానే చేపలు అవి కూడా వాటికి కావాల్సిన ఆహారం తింటాయి. ఇప్పుడు మీరు పిండం పెట్టేటప్పుడు అన్నంతో కలిపి పెడతారు. సో అది పెట్టినప్పుడు, ఆ పిండాన్ని పెట్టినప్పుడు అది ఎవరు తింటారు? ఆ పదార్థాన్ని ఎవరు తినగలరు? ఆవులు తినగలవా అంటే ఆ బ్రహ్మాండంగా తింటాయి. ఎందుకు తినవు? వాటికి ఆహారం కదా అది. సో అది మీరు ధాన్యంలో ధాన్యాలు కొన్ని వీటిని తీసి పెడతారు, మనం ఆవులకు పెడతాం, బలం కోసం పెడతాం అనమాట. సో ఇవన్నీ కూడా గుర్రాలకి పెడతాము, ఇలాంటివి చాలా మటుకు ధాన్యాలు అన్నీ పెడతాం. అలానే కాకులకు కూడా పిండం పెట్టినప్పుడు ఉడికిచ్చిన అన్నం అక్కడ పెడితే అవి తినేస్తాయి అవి. అలానే మీరు నదిలో కానీ లేకపోతే చెరువుల్లో వదిలినప్పుడు అక్కడ చేపలు పట్టి తింటాయి, ఎందుకంటే ఆహారం కాబట్టి. సో వాటికి సరిపోతుంది అనమాట. సో వేటికన్నా మనం జంతువులకి మనము అన్నం పెట్టవచ్చు. సో అది ఒక పేరు మీద, అపరకర్మ అనే పేరు మీద ఒకప్పుడు పెడుతున్నారు, ఇప్పుడు పెడుతున్నారు. సో దానికి ఒక నమ్మకం ఏర్పడింది ఏంటంటే, ఇగో పితరులకి ఇలా పెడితే కనుక అది చనిపోయిన వాళ్ళు వాళ్ళు ఇక్కడ పెడితే వాళ్ళ లోకాల్లో వాళ్ళకి అందుతుంది అని. ఇది మరి వీళ్ళకి థాట్ ప్రాసెస్ ఎందుకు వస్తుంది నాకు అర్థం కాలే. మీరు పెట్టి సంవత్సరానికి ఇంత ముద్ద పెడతారు, దానికి సంవత్సరం అంతా వాడికి తిండి వస్తుందా? రాదు కదా. సో వస్తుంది అని మీరు అనుకుంటే కనుక గబగబా మానవులు అందరూ చచ్చిపోవాలి. ఎందుకంటే ఒక చిన్న ముద్దకి అందరికీ బ్రహ్మాండమైన తిండి దొరుకుతోంది అంటే ఇంకెందుకు మరి, ఇంకా ఎవడి కర్మ వాడు చేసేసుకుని వెళ్ళిపోండి. సో అలా కాదు కదా. సో ఇది ఏంటంటే ఒక ప్రాసెస్, ఒక నమ్మకం. ఈ చుట్టుపక్కల ఉన్న జంతువులు అన్నిటికీ పెట్టడం మూలంగా మనకి అవి పెరుగుతాయి. ఆ వాతావరణంలో పెరగడం మూలంగా జ జీవ జంతుజాలాలు పెరిగితేనే మానవుడి యొక్క మనుగడ బాగుంటుంది, లేకపోతే బాగుండదు. సో వీటన్నిటి అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి కొన్ని చేలలో ఏమవుతుందంటే పక్షులు వచ్చి తింటాయి, ఆ చేలో కొన్ని పడి తింటాయి అన్నమాట. తినేసేసి వెళ్ళిపోతాయి. కానీ వెళ్ళేటప్పుడు ఏం చేస్తాయంటే అవి రెట్టలు వేసేస్తాయి అక్కడ. ఆ రెట్టల మూలంగా ఏమవుతుందంటే ఆ పొలంలో ఇంకాస్త ఎక్కువ పండుతాయి అన్నమాట. సో ఇది ఒక ప్రాసెస్ అనమాట. సో దానికి మనం ఏం చేయలేము, అది అది సైకిల్ అనమాట. సో అలానే ఈ కాకులు, ఈ you know కుక్కలు, లేకపోతే పిల్లులు, ఇవి చుట్టుపక్కల తిరుగుతూ ఉండాలి. అంటే పిచ్చి పిచ్చిగా తిరగకూడదు. వాటికి కొద్దిగా ఆహారం అవి పెడితే పిచ్చిగా ప్ర ప్రవర్తించవు. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోండి, కొద్దిగా దానం చేయడం వల్ల వాళ్ళ కడుపు నిండి అనుకో బస్ అంతే, అవి అలా ఉంటాయి. ఆవులు ప్రత్యేకించి ఏమంటుందంటే ఇదివరకు మనము ఇట్లా ఆవుల్ని వదిలేస్తే అవి వెళ్ళి తినేసి అడవిలో మేసేసి తిరిగి వచ్చేసేవి ఇంటికి. సో ఇది ఒక ప్రాసెస్. కానీ ఎప్పుడైతే ఆహారం లభ్యం కావట్లేదు వాటికి, అప్పుడు మనం ఆహారం పెట్టడము మన బాధ్యత అవుతుందన్నమాట. సో అవి మళ్ళీ పోయి చేలలో పడి తినేసేయకుండా అవి మనం చేస్తాం అనమాట. సో వేటికి పెట్టినా ఒకటే. కాకపోతే ఇక్కడ ఒక లింక్ ఏంటంటే, ఇది పుణ్యమా పాపమా, దీని మూలంగా అసలు పితరులకు చేరుతుందా? చేరుతుందండి. మీరు చేరుతుంది అనుకుంటే చేరేస్తుంది అనమాట. మీరు ఏం వరి కాకండి. సో మీరు పెట్టే భోజనంతోనే వాళ్ళందరూ బతుకుతున్నారు అంటే బతికున్న వాళ్ళకి పెట్టండి తినడం. తిండి అనేది బతికున్న వాళ్ళకి పెట్టాలి. బతికున్న తల్లిదండ్రులకి పెట్టడము, తాతలకి పెట్టడము, ఇవి ముఖ్యం. సో బతికున్న తల్లిదండ్రులు, వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు బతికున్న వాళ్ళందరికీ తిండి పెట్టడము, వాళ్ళకి నివాసయోగ్యమైన ప్లేస్ ఇవ్వటం, ఇవన్నీ మన లక్షణంగా ఉండాలి. అంతేకాని చనిపోయిన తర్వాత మీరు చేసేది ఏమీ ఉండదు. అది మీ నమ్మకం మాత్రమే. ఈ నమ్మకాన్ని దాంతో ఆవుకు పెట్టాలా లేకపోతే చెరువు చెరువులో వదలాలా, ఇలా ప్రశ్నలతో మీరు అనవసరంగా మదన పడద్దు. ఓకే. సో కొంతమంది ఇప్పుడు మీరు కుక్క పెట్టారనుకోండి పొరపాటున, మీరు కుక్క పెడతారా తిండి అని వీళ్ళు మొదలు పెడతారనమాట. సో ఆవుకు పెట్టినా పర్వాలేదు, చెరువులో వదిలినా పర్వాలేదు, కాకులకు పెట్టినా పర్వాలేదు, భోజనం అన్నిటికీ అందుతోంది, అది ముఖ్యం. సో దాని మూలంగా మీకు పుణ్యమే. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు మీరు అనుకున్న మనసులో నా తండ్రికి చనిపోయిన ఆయనకో, లేకపోతే మా తాతకి చనిపోయిన ఆయనకో, లేకపోతే మా అమ్మమ్మకో నానమ్మకో ఎవరికో ఒకటి చేరాలని మీరు అనుకుంటే అది మీ మనసులో భావం. అలా పరమాత్ముడి యొక్క సృష్టిలో అలా జరుగుతుంది అంటే అలానే జరుగుతుంది, అలా జరగదు అంటే అలా జరగదు. సో పరమాత్మ సృష్టిలో అలా జరుగుతుందా అంటే జరగదు. ఎందుకంటే ఆయన సృష్టి చేసినప్పుడు బతికున్న వాళ్ళకి వాళ్ళు చేసిన కర్మను బట్టి వేరే జన్మ ఎత్తేస్తారు. ఆ జన్మలో వాళ్ళు చేసుకున్న కర్మకే ఫలితం ఉంటుంది, ఇంకోటి చేసిన కర్మకు ఫలితం ఉండనే ఉండదు. ఎట్టి పరిస్థితులు ఇది గుర్తుపెట్టేసుకోండి. మీరు మంచి చేయటం మీ కర్మ, మీరు చెడు చేయటం మీ కర్మ. కాబట్టి మీకు మీకు ఏ కర్మ ఉంటే ఆ కర్మకు ఫలితమే వస్తుంది, కానీ వేరే ఫలితాలు రావు. అలా వచ్చినాయి అంటే అది అన్యాయం అవుతుంది అన్నమాట. ఎట్టి పరిస్థితులు మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం చేసిన కర్మలకే మనకు ఫలితం. కొన్ని సినిమాల్లో చూపించేస్తుంటాడు, తల్లిదండ్రులు చేసిన కర్మల మూలంగా పిల్లలకు వస్తుంది, అన్యాయం అయిపోతారు. ఇదంతా దురదృష్టకరమైన మాటలు ఇవి. ఎవరి కర్మ ప్రకారమే వాళ్ళకు ఉంటుంది తప్పితే తల్లిదండ్రులు చేయడం మూలంగానో లేదా పిల్లలు చేయడం మూలంగా తల్లిదండ్రులకో ఇలాంటి రివర్స్ కర్మలు ఫార్వర్డ్ కర్మలు ఉండవు. మనం మంచి చేయాలి, మన పిల్లలకు మంచి చేయాలి. ఎంతమంది మంచి వాళ్ళు మంచి చేసినా పిల్లలు దుర్మార్గులయ్యారు, ఎంతమంది దుర్మార్గులు చేస్తున్న పిల్లలు మంచి వాళ్ళు అయ్యారు. అందుకని కదా ప్రహ్లాద కథ చెప్తాం మనకి, ఎందుకు చెప్పాం మరి? సో ఇలాంటివన్నీ మీకు తెలుసు. సో అలానే భీష్ముడు అలాంటి వాళ్ళు మంచి ఉత్తములు వాళ్ళు అయినా సరే వ్యాస మహర్షి పుట్టిన ధృతరాష్ట్రుడు, ఆ తర్వాత పాండురాజు రకరకాలుగా ఉన్నారు. అట్లనే విదురుడు ఇంకో రకంగా ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా రకరకాల వాళ్ళ కర్మలు బట్టి చేస్తారు. అదంతేగాని ఇప్పుడు వ్యాస మహర్షి సరిగా చేయలేదు కర్మ, అందుకని ధృతరాష్ట్రుడికి గతి పట్టింది అని అంటే తప్పు అవుతుంది అది. ఎందుకంటే వ్యాస మహర్షి ఎంత ఎంత పెద్ద మహర్షి, ఆయన ఏమిటి, ఆయన ఎంత పుణ్యం చేస్తాడు, ఎంత లోక లోక కళ్యాణం చేస్తుంటాడు. ఆయనకి పుట్టినవాడు ధృతరాష్ట్రుడు కళ్ళు లేకుండా పుట్టాడు. అది కాదండి, ఆమె కళ్ళు మూసుకుంది ఆయన వచ్చినప్పుడు, అదంతా కూడా కరెక్టే, కానీ ఆయనకి పుట్టాల్సిన వాడు కాదు కదా, ఆయన మంచి కర్మలు చేస్తాడు కదా. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మనం. అట్లనే ఇప్పుడు దశరథ మహారాజు ఎంతో మంచి కర్మలు చేశాడు. ఆయన పుట్టిన రాముడు పాపం వనవాసం పద్నాలుగు సంవత్సరాలు వెళ్ళవలసి వచ్చింది. మరి ఆయన తప్పు చేశాడు అందుకే ఈయనకి వచ్చిందంటే, ఆయన తప్పు చేశాడు కదండి, వరం ఇచ్చాడు కదా అంటే, మరి వరం ఇవ్వకుండా మరి ఆయన వంశంలో ఉన్నదే అది, నీకు వరాలు ఇస్తానని చెప్పాడు, రెండు వరాలు అని చెప్పాడు, చేశాడు. సో ఇలాంటివన్నీ ఏంటంటే మన వాళ్ళు దురదృష్టం కొద్దీ చాలా దరిద్రం వ్యాప్తం చేశారనమాట. చాలామంది కల్పితాలు చేసేసి ఎవడు ఇచ్చిన ఎవడు కావాల్సింది వాడు చేసుకుంటూ పోయాడు. సో ఈ ఫ్రీడమ్ ఉండటంతో ఏమవుతుందంటే కథలు రాసేసారు, ఆ కథల్ని ఇంకోటి ఫాలో అయిపోతుంటాడు. సో మీరు గుర్తుపెట్టుకోండి, అపర కర్మలు అన్నవి మనం చేసేవి కావు. కానీ నేను చేస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది, లేకపోతే అమ్మో నాకు మా పితరులకు అందద్దు అనుకుంటే చేసేయండి. ఆవుకు పెట్టినా పర్వాలేదు, చెరువులో పెట్టినా పర్వాలేదు, కాకులకు పెట్టినా పర్వాలేదు, బట్ don't waste. వాటిని వ్యర్థపరచద్దు. తినని చోట ఎక్కడో ఒక ముద్ద పెట్టేసి అలా ఎండిపోయి బ్యాక్టీరియా చేరిపోయి ఏవో చేరిపోయి ఏవి తినకుండా ఉంటే బ్యాక్టీరియా తిన్నట్లు లెక్క అనమాట. సో దాన్ని వ్యాప్తి చేస్తారు మీరు, అంతకంటే ఏం ఉండదు. సో పురుగులు పట్టడం, చీమలు తినడం, ఖచ్చితంగా పెడితే చీమలు వెతుక్కుంటూ వచ్చి తినేస్తాయి.
సో లేదండి చీమలు తింటే పుణ్యం రాదు, ఆవు తింటేనే పుణ్యం వస్తుంది, చేపలు తింటేనే పుణ్యం వస్తుంది, కాకులు తింటేనే పుణ్యం వస్తుంది, ఇవన్నీ నమ్మద్దండి. ఎవరు తిన్నా కానీ మీకు పుణ్యం వచ్చేస్తుంది. సో వ్యర్థపరచద్దు అంతే, మురిగిపోయేటట్టు చేయొద్దు. మురిగిపోయి దుర్వాసన వచ్చేసి అలా చేయకూడదు అనమాట. ఎక్కడో పడేసి చక్కగా తినే జంతువుని పిలిచి చక్కగా పెట్టండి. వాటికి ఆకలిగా ఉన్నప్పుడు పెట్టండి, ఆకలి లేనప్పుడు పెట్టద్దు. సో ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఇదండి మీ అపరకర్మల గురించి ఎవరికి పెట్టాలి తిండి అనేది ముఖ్యమైన నేను చెప్పాను. ఆ పైన మీ ఇష్టం. వేదమైతే అన్ని ప్రాణులకి ఆహారం అందేటట్టు చూడండి అని చెప్తుంది, అంతేగాని అపరకర్మ చేసి చేయమని ఎక్కడా లేదండి. అది ఇది గుర్తుపెట్టుకో. ఉంటానండి. ఓ.